Telangana assembly సమావేశాల్లో చాలా వింతలు విశేషాలు చోటు చేసుకున్నాయి. అందులో భాగంగానే అసలు స్పీకర్ విషయంలోనే నేను ఈ వీడియో చేయాల్సి రావడం కొంచెం బాధాకరమే. bhu bharathi bill అంటే ధరణి బిల్లుని ధరణిని తొలగించి దాని ప్లేస్లో bhu bharathi బిల్లుని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. bhu bharathi bill అసెంబ్లీలో పాస్ కాకుండానే అన్ని న్యూస్ పేపర్లలో ఫస్ట్ పేజ్ అంతా ఫుల్ యాడ్స్ వచ్చాయి, act two thousand twenty four అని కూడా. అసలు బిల్లే పాస్ కాకుండా యాక్ట్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది అసలు చర్చ. అది ఒక విధంగా చెప్పాలంటే అసలు టోటల్ అసెంబ్లీనే మిస్లీడ్ చేయడం, ఇది చాలా అత్యంత దురదృష్టకరం. అది అసలు స్పీకరు దాన్ని సహించకూడదు కూడా. ఎట్లా వస్తుంది, నా దగ్గర బిల్లే పాస్ కాకుండా బిల్లు ఎట్లా వస్తుంది అని చెప్పి ప్రభుత్వం మీద స్పీకరు చర్య తీసుకోవడము, రేజ్ కావడము, కామెంట్ చేయడము వదిలేసి దాన్ని అసెంబ్లీలో ఒక మంచి బిల్లు ఆయన ఆయన అనడం. ధరణి బిల్లు ప్లేస్లో bhu bharathi bill వస్తుంది. ధరణి బిల్లు మంచిది కాదని ఈ బిల్లు మంచిదని ఒక స్పీకర్ ఎలా అంటాడు? అది చర్చ జరగాలి, అసెంబ్లీలో చర్చ జరుగుతుంది. ధరణి బిల్లు ప్లేస్లో ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. ఆ స్పీకర్ సీట్లలో ఉన్నప్పుడు స్పీకర్ అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ కాదు, టోటల్ అసెంబ్లీకి స్పీకరు. ఆ స్థితిలో బిల్లు కానంత వరకు అది మంచా చెడా మీరు చెప్పలేరు. దాని మీద చర్చ జరగాలి. అలా మంచి అనేవాళ్ళు ఉంటారు, చెడు అనేవాళ్ళు ఉంటారు. ఆయన ఎంతవరకు కూడా ఇది మంచి బిల్లు, ఇది మీకు ఇష్టం లేదా, ఇది మంచి బిల్లు, చర్చ జరగనియరా, ఇది రైతుల బిల్లు, ఇది చిత్ర విచిత్రంగా ఉంది. ధరణి బిల్లు మంచిది కాదని ఇది మంచి బిల్లు అని ఒక స్పీకర్ ఎలా చెప్తాడు? అక్కడ పాస్ అయిన తర్వాత ఈ బిల్లు ఎస్ నీ ఇష్టం వదిలేయచ్చు. కానీ ఆ బిల్లు పాస్ కాకుండా చర్చ జరగకుండా ఆ సభ్యుల అభిప్రాయాలు తీసుకోకుండా ఈ బిల్లు మంచి బిల్లు, ఈ బిల్లు మంచి బిల్లు అనడం అనేది ఎక్కడో కొంచెం నాకు అది కరెక్ట్ అనిపించలేదు. అది స్పీకర్ విచక్షణకు వదిలేయాల్సిందే కానీ స్పీకర్ గారు అలా అనటం మంచిది కాదు. చర్చ జరుగుతున్నప్పుడు చర్చల అభిప్రాయాలు ఆహ్వానించాలి, అన్ని చర్చలు స్పీకర్ వినాలి, ఆ తర్వాత బిల్లు పాస్ అవుతుంది. బిల్లు పాస్ అయినాక పాస్ అయిన బిల్లు కాబట్టి ఆ బిల్లు గురించి కామెంట్ చేస్తే ఏం కాదు. కానీ బిల్లు పాస్ కాకముందే అడ్వర్టైజ్మెంట్ రావడం, act two thousand twenty four అని రావడము, ఆ బిల్లుని ప్రవేశపెట్టి మంచి బిల్లు అని చెప్పి స్పీకర్ చెప్పడము చాలా కొంచెం చిత్ర విచిత్రంగానే అనిపించింది.
Yeah.